బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు స్థానిక కోర్టు సెంటర్ లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు కేంద్ర మంత్రి వర్గం నుంచి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా కిసాన్ పరివార్ స్వచ్ఛంద సంస్థ సీఈఓ డాక్టర్ వివేక్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి వర్గం నుంచి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని ప్రధాని మోదీని ఆయన కోరారు గత మంగళవారం రాజ్యసభలో మిస్టర్ అమిత్ షా మాట్లాడేటప్పుడు మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసుకొని అంబేద్కర్ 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 అడడం మీకు ఫ్యాషన్గా అయిపోయింది అంబేద్కర్ పేరు ఇన్ని విధాలుగా ఏ విధంగా అయితే తలుచుకుంటున్నారో ఇదే మీరు భగవంతుని పేరు తలుచుకుంటే మీరు ఏడు జన్మల వరకు స్వర్గంలో ఉంటారు అని చెప్పడం జరిగింది ఈ మాటలను చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం ప్రజా సంఘాలు కానివ్వండి విద్యార్థి సంఘాలు కానివ్వండి దళిత సంఘాలు కానివ్వండి కుల సంఘాలు కానివ్వండి దేశవ్యాప్తంగా ఈ మాటలను ఖండిస్తూ ఉన్నారు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది అమిత్ షా ఏంటంటే కేవలం ఒకే ఒక్క రాజ్యాంగంని అనుసరించి మాత్రమే అతనిపై అనేక కేసులు ఉన్నా సరే ఇవాళ కేంద్ర హోంమంత్రి శాఖ అతనికి దక్కింది అది ఏ భగవంతుని ప్రార్థిస్తేనో మరో గ్రంథం చూసుకోనో అతనికి దక్కిన అవకాశం కాదు అతనికి కేవలం ఒక అవకాశం కలిగించింది మేవలం భారత రాజ్యాంగం మాత్రమే అటువంటి భారత రాజ్యాంగాన్ని సృష్టికర్తున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కించపరిచిస్తే ముందు కించపరిచిన ఎవరు కూడా माजी लाई पेनारूँ मीर अंदर कौड़ा माजी खबरदार जागृत अमित शाह नहीं चलेगा नहीं चलेगा केवल आपको हिंदी भाषा समझ में आए तो यहाँ हैदराबाद से हम लोग आपको वार्निंग दे रहा है कि जिस तरह आप अम्बेडकर जी को आप अपमान कर रहे हैं इमिडिएटली वापस लेना चाहिए आपको अगले आपको कैबिनेट में चलना है तो इस तरह आपको कैबिनेट में चलने का अवकाश नहीं मिलेगा केवल अंबेडकर आपके लिए भगवान नहीं होगा एक चाय वाला प्रधानमंत्री बनने का अवकाश दिया हुआ है वो केवल अंबेडकर ने दिया हुआ है एक गुरुपत्र राष्ट्रपति बनने का अवकाश मिला है वो भी केवल डॉक्टर बाबा साहेब अम्बेडकर का संविधान से मिला हुआ है so, सो यहाँ से हम लोग आपको विनती कर दें पूरा आपका जो भाषण करा हुआ है राज्यसभा में इमीडिएटली आपको वापस कर लीजिए और केंद्र सचिव जो प्रधानमंत्री जी हैं उनको हम यहाँ से विनती कर रहे हैं इमीडिएटली अमित शाह को बर्तरफ करिए और डॉक्टर बाबा साहेब अम्बेडकर को ऊंचा स्थाय जिस तरह रहना चाहिए उसी तरह रखिए नहीं तो अगले बहुत खराब रहेगा आपका सरकार को थैंक यू ఇవాళ భారత ప్రధాని మోడీ ఉన్నాడంటే భారత రాజ్యాంగమే అలాంటి రాజ్యాంగంని ప్రపంచంలో అనేక దేశాల్లో విగ్రహాలు పెట్టి గౌరవిస్తుంటే ఐక్యరాజ్యసమితి రెండు వందల డెబ్బై రెండు దేశాలు అంబేద్కర్ను పుట్టినరోజు వరల్ నారాయణగా ప్రకటిస్తే భారతదేశంలో మన జరిగిన పార్లమెంట్ సమావేశంలో అమిత్ షా గారు అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్ని తలుచుకుంటారు దేవుని పేరు తెలుసుకుంటే స్వర్గాన్ని పోతానంటాడు ఈ రోజు నువ్వు స్వర్గాన్ని ఉన్నది స్వర్గాన్ని నువ్వు చచ్చిపోయినా కాదు ఈ రోజు స్వర్గంలో ఉంటే నువ్వు సగల హక్కులు కల్పించిన అంబేద్కర్ ఈ రాజ్యాంగంలో జీవించే హక్కు కల్పించిండు అంబేద్కర్ ఈ ఆ రోజు మీ ప్రధానమంత్రి అని చెప్పిండు నేను చాయమ్ముకునేవాడిని నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పాడు మరి మీ ప్రధానమంత్రి ఇట్లా అంటే మీరేమో దేవుని తలుచుకోండి అంబేద్కర్ దేవుడు కాదట్ట అంబేద్కర్ దేవుడు కాదు మనిషి రూపంలో దేవుడు ఈ దేశంలో మహిళల కోసం కార్మికుల కోసం అన్ని వర్గాల ప్రజలకు హక్కులు కల్పించి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ లేకుంటే వేరే సంవత్సరాల మనువాద ఎట్లా పరిపాలించిందో ఆ మనువాద సామ్రాజ్యాన్ని ఇలా రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి జరుగుతుంది రాజ్యాంగంలో హక్కులు ఆదివాసీల హక్కులు దళిత హక్కులు మహిళల హక్కులు కాలు రాస్తారు కాబట్టి ఈ ఎమ్మటే మేము అమిత్ షా కోరేది ఏంటంటే నువ్వు ఎమ్మటే క్షమాపణ కోరాలే లేకుంటే మేము మోడీకి ఒకటే చెప్తున్నాం రాజీనామా చెప్పారు ఈ దేశంలో మరి నూట నలభై కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం